మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత.
జై మాల, జై మాల, జై భీమ్, జై భీమ్,
జై మాల, జై జై మాల, జై భీమ్, జై భీమ్, జై భీమ్, మాలల ఐక్యత, మాలల ఐక్యత.
జై భీమ్.
ప్యార్ సే బోలో, జోర్ సే బోలో.
ఈరోజు డిచ్పల్లి మండలం మాల మహానాడు కమిటీని తలారి సాయన్న గారి నిజామాబాద్ డివిజన్ అధ్యక్షులు ఆధ్వర్యంలో మరి వేయడం జరిగింది. మరి ముఖ్య అతిథులుగా మరి జిల్లా అధ్యక్షులు చొక్కం దేవదాస్ గారు, ప్రధాన కార్యదర్శి నాంది వినయ్ కుమార్ గారు మరియు తదితరులు పాల్గొనడం జరిగింది. మరి ఈరోజు మండల కమిటీ అధ్యక్షులుగా జిల్లా కాంతారావు గారిని మరియు మండల కమిటీ జనరల్ సెక్రటరీగా బండి సాయిలు గారిని మరి వివిధ గ్రామాల నుంచి వచ్చిన వారికి మరి పదవులు ఇవ్వడం జరిగింది. మరియు వీరు ప్రతి విషయంలో మరి ప్రతి మీటింగ్లో మరి మాలలకు చేయూతనందిస్తూ వారి బాగోగులు చూస్తూ మరి ఎప్పుడైనా మీటింగ్లు ఏర్పాటు చేసినప్పుడు మళ్ళీ మాల బాంధవ్యులను ఎక్కువ సంఖ్యలో తరలించి మరి ముఖ్యంగా ఈ వర్గీకరణ విషయంలో జరిగిన అన్యాయాన్ని గ్రామ గ్రామానికి తెలియజేస్తూ గ్రామ కమిటీలు ఏర్పాటు చేయాలని మరి వాళ్ళకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఇటు విషయానికి జిల్లా జనరల్ సెక్రటరీ మరి పోతి ప్రభాకర్ గారు, మరి ఉపాధ్యక్షులు చంద్రకాంత్ గారు, మరి జాయింట్ సెక్రటరీ సాయిల్ గారు, మరి వివిధ గ్రామాల నుంచి వచ్చిన మాల బంధువులు పాల్గొనడం జరిగింది. జై భీమ్, జై మాల.